హలో అండి, welcome to my channel మీతో అలా. ఇక ఈరోజు మల్లె పువ్వులు అయితే తెచ్చుకున్నానండి. రేపైతే మొదటి శ్రావణ శుక్రవారం కదా, సో అమ్మవారికి చక్కగా అలంకారం చేసుకుందామని ఇలా మల్లె పువ్వులను అయితే తెచ్చుకున్నాను. ఇక వీటినైతే ఇలా చక్కగా మాలలుగా కట్టేశానండి. సో ఇక వీటిని మార్నింగు అమ్మవారికి పెట్టి చక్కగా పూజ చేసుకోవాలి. ఇక ఉదయాన్నే ఇంటి ముందు చక్కగా ఇలా ముగ్గు అయితే వేసేసుకున్నానండి. ఇలా ముగ్గు వేసి మన మొక్కల్లో ఉన్న రెండు పువ్వులను అయితే అక్కడ పెట్టుకున్నాను. ఎంత అందంగా అనిపిస్తుందో అండి అసలు. ఇక ఈ మందార మొగ్గలు రెండు విచ్చుకున్నాయండి. ఎంత బాగున్నాయో అండి అసలు. కలర్ అయితే గంధం కలర్ వచ్చి మధ్యలో మెరూన్ వచ్చిందనమాట. ఎంత బాగా ఉన్నాయో అండి అసలు. మందారాలలో చాలా కలర్స్ ఉంటాయండి. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఆ మొక్కలకు కూడా వాటర్ పోసేసి ఇక చక్కగా ఇలా పూజకైతే కూర్చున్నానండి. ఈరోజు మొదటి శ్రావణ శుక్రవారం అండి. సో మనం దేవుడికి భక్తితో ఒక దీపం పెట్టి ధూపం వేసుకొని మంచిగా దేవుణ్ణి స్మరణ చేసుకున్నామంటే అదే పూజ అండి. నేనైతే ఇలా అమ్మవారిని పూజ అయితే చేసుకున్నానండి. చక్కగా ఇలా మల్లె పువ్వులు పారిజాతాలతో ఇలా దేవతని అలంకరించుకున్నాను. కనకధార స్తోత్రంతో ఇలా హారతిచ్చుకున్నానండి. అంగం హరేః పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకులాభరణం తమాలం అంగీకృతా కిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయ. ఇలా కనకధార స్తోత్రంతో అమ్మవారిని అర్చించుకున్నానండి. ఇలా మల్లె పువ్వులు పారిజాతాలతో అమ్మని అర్చించుకోవడం నిజంగా చాలా అదృష్టం అండి. ఇలా కాసేపు అమ్మవారి దగ్గర కూర్చొని ఇక తులసి పూజను కూడా ఈరోజైతే చేసుకున్నానండి. ఇలా కన్నయ్య దగ్గర నేనైతే తులసి కోటను ఏర్పాటు చేసుకున్నానండి.
ఇలా తులసి కోట దగ్గర ఇలా పిండి ముగ్గు అయితే వేసుకున్నానండి. అమ్మకి పాలని నైవేద్యంగా సమర్పించుకున్నాను. ఇలా రోజా పువ్వులు, పారిజాతాలు, మల్లె పువ్వులతో, పసుపు కుంకుమలతో తులసమ్మనైతే ఇలా అలంకరించుకున్నానండి. ఇది మా హాల్లో ఉన్న కన్నయ్య ఫోటో అండి. ఈరోజైతే ఎండ వస్తుంది. ఆ ఎండ రిఫ్లెక్షన్ ఇక్కడ హాల్లో ఉన్న కన్నయ్య ఫేస్ మీద ఎంత బాగా పడుతుందో అండి. అసలు ఏదో లైట్ వేసినట్లు ఆ ముఖం మీద చిన్ని నవ్వుతో మా కన్నయ్య అయితే భలే అందంగా అనిపించాడండి నాకు. ఇలా కన్నయ్యనైతే కాసేపు చూస్తూ ఉండిపోయాను. ఇక ఈరోజు మొదటి శ్రావణ శుక్రవారం కదండి, సో టెంపుల్కి వెళ్దామని ఇలా బయటకైతే వెళ్ళాము. ఈ గుడి కన్యకా పరమేశ్వరి టెంపుల్ అండి. చాలా బాగుంటుందండి ఈ టెంపుల్ అయితే. ఇలా ఇది ఎంట్రన్స్ అండి. ఇలా మనం లోపలికి వెళ్ళగానే పెద్ద హాల్ లాగా ఉంటుందన్నమాట. ఇక్కడ పెయింటింగ్స్ అన్నీ చాలా బాగుంటాయండి. గుడి అయితే చాలా ప్లెజెంట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ ఈ డిజైన్లన్నీ మొత్తం పాలరాతితో చేశారండి. చాలా బాగుంటుంది అసలు. ఇలా అమ్మవారి టెంపుల్లో బయట ఉన్న ఈ ఏనుగు బొమ్మలు ఇవన్నీ కూడా పాలరాతితోనే చెక్కారండి. అమ్మవారైతే ఎంత బాగుందో అండి అసలు. ఇంకా కాసేపు అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది నాకైతే. చాలా ప్రశాంతంగా ఉందండి. నేనైతే అలా కాసేపు అయితే కూర్చొని అమ్మవారిని చూస్తూ ఉండిపోయాను. ఇక పూజ చేయించుకొని ఇలా కూర్చొని అమ్మవారిని చూస్తూ ఉన్నానండి. ఇది అమ్మవారి వెండి రథం అండి. ఇక ఇక్కడే గుడి లోపల ఇలా నవగ్రహాలనైతే ఏర్పాటు చేశారండి.
ఇక నవగ్రహాలకైతే ప్రదక్షిణను చేసుకున్నాను. ఇలా గుడికి వస్తే మన మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. మేము వచ్చే టైంకి గుడి అయితే ఇక మూసేస్తారు అని చెప్పారనమాట. సో మేము వెంటనే దర్శనం చేసుకొని ఇలా ప్రదక్షిణ అయితే చేసుకున్నాము. కానీ అర్చన చేయించుకోలేదు అని ఫీల్ అవుతూ ఉన్నానండి. ఇక అప్పుడే స్వామి అయితే మళ్ళీ పిలిచారండి నన్ను. సో ఇలా చక్కగా మా పేరున అర్చన చేశారన్నమాట. మళ్ళీ రెండోసారి అమ్మవారి హారతి చూసామండి. నిజంగా ఇదంతా అమ్మవారి దయే కదండి. ఇలా ఈరోజు చాలా సంతోషంగా అమ్మవారి దర్శనం అయితే జరిగిందండి. ఇక ఇలా షాపింగ్కి అయితే వచ్చామండి. ఇక శ్రావణ మాసం కదండి, ముత్తైదువులు మన ఇంటికి వస్తూ ఉంటారు. వచ్చిన వారికి చక్కగా ఇలా పసుపు, కుంకుమ, గాజులు ఇవ్వడం చాలా మంచిదండి. సో నేనైతే వాటిని ఇలా తీసుకుంటూ ఉన్నాను. ఇక ఇత్తడి సామాన్ల కోసమని ఇలా షాప్కి అయితే వెళ్ళామండి. నాకైతే ఇత్తడి ప్లేట్ కావాలండి. ముందుదైతే చాలా పాతబడిపోయిందన్నమాట. సో ప్లేట్ తీసుకుందామని ఇలా చూస్తూ ఉన్నాను. ఇక ఇక్కడైతే ఇలా పీటలైతే సిల్వర్ కలర్లో చాలా బాగున్నాయండి. సో వాటినైతే ఇలా చూస్తూ ఉన్నాను. ఇక్కడ మొత్తం అమ్మవారి కలెక్షన్స్ అండి. అమ్మవారైతే ఇక్కడ ఎంత బాగుందో అండి అసలు. ఇలా చక్కగా అమ్మవారిని అలంకరించుకొని పూజ చేసుకుంటే మనకి ఎంత హ్యాపీగా అనిపిస్తుంది కదండి. ఇక్కడైతే అమ్మవారి ప్రతిమలు చాలా ఉన్నాయండి. అమ్మవారి ముఖాలు కూడా ఉన్నాయన్నమాట. నేనైతే షాపింగ్ కంప్లీట్ చేసుకొని ఇంటికైతే వచ్చేసానండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.